హుస్నాబాద్ పట్టణంలోని గోమాత సేవా సమితి వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి వనభోజనాలకు వెళ్లారు. సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా బుట్టలతో వనభోజనాలకు వెళ్లి గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీరొక్క వంటలు చేసుకుని మహిళలంతా ఒకచోట చేరి సాపంక్తి భోజనం చేశారు. అనంతరం పాటలు పాడుతూ, ఆటలాడుతూ, నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేశామని గోమాత సేవా సమితి అధ్యక్షులు రాగి కవిత, వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు గౌరీశెట్టి రాణి తెలిపారు. చిన్నపిల్లల వలె కబడ్డీ, ఖోఖో, కచ్చిఫ్ ఆటలాడుతూ ఎంజాయ్ చేశామని మహిళలు అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది అవుట్. పక్క జరిగా మొత్తం జంప్ చేస్తాను కదా.
వచ్చి కూర్చోవాలి భావన, అవుట్ అయినట్టుగా తిరిగి వచ్చి కూర్చోవాలి. గట్ల దాచి పెట్టుకొని ఎవరికొకరికి వెయ్యి.
గోమాత జీ గ్రూప్ జాయిన్ అవ్వి ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలకు వస్తున్నాం. అలాగే బంధుమిత్రులతో, స్నేహితులతో చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చిన్నపిల్లల కంటే బాగా అన్ని కార్యక్రమాలు, అన్ని పండుగలు కూడా మేమే ముందస్తు చేస్తున్నాం. ఇందులో కూడా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఇంకా రాని వాళ్ళు కూడా ఎక్కువ వచ్చి జాయిన్ అవుతున్నారు. దీనివల్ల కూడా ఇంకా యాక్టివ్గా ఉండి మహిళలందరూ కూడా ఉత్సాహంతో వస్తున్నారు. మా గ్రూప్ లీడర్లు కూడా మాకులాంటి వాళ్ళందరినీ, ఇంటికాడ ఉండే వాళ్ళందరినీ కూడా బాగా తీసుకొస్తున్నారు. మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి దానికి కూడా హాజరవుతున్నాం. జై గోమాత.
ఈ కమ్యూనిటీకి అంటే ఈ గోమాత పరిషత్లో నేను జాయిన్ అయ్యి one year one and half year అవుతుంది. ఈ ఈ ఒక ఈ శ్రావణ మాసంలో వనభోజనాలు రావడం జరిగింది ఇక్కడికి. అదేవిధంగా ఇక్కడ నాకు ముందు నచ్చింది ఏంటి అంటే కులమత భేదం లేదు, అందరం కలిసికట్టుగా అందరితోటి మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన రాగి కవిత మేడం గారికి, మిగతా మిత్రులందరికీ ఇక్కడ చిన్నపిల్లల ఇక్కడ చిన్నపిల్లల్లాగా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంట్లో చాలా మందికి ఒత్తిళ్ళు, టెన్షన్స్ అలా ఉంటుండే మా అలాంటి మహిళలకు ఎంతో మందికి ఉత్సాహంగా ఉంటూ ఇక్కడ చాలా చిన్నపిల్లలాగా మారిపోయి చాలా ఆనందంగా మేము అనేది జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా ఇంకా జరుపుకోవాలని రాగి కవిత మేడం గారికి ఇలాంటి మా మా అలాంటి మహిళలందరికీ ప్రోత్సహించినందుకు thank you. అదేవిధంగా ఏ ఏ పండుగ అయినా కూడా ముందస్తు మాకు గోరింట పండుగ కానివ్వండి, బ్రతుకమ్మ పండుగ కానీ ప్రతి పండుగలలో కూడా మేము ముందస్తు జరుపుకోవడం.
జై జై గోమాత. హుస్నాబాద్లో రాగి కవిత గారు నాలుగు సంవత్సరాల క్రితమే గోమాత పరిషత్ ఏర్పాటు చేశారు. కానీ మేము ఎప్పుడు అటెండ్ కాలేదు. వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ చూసి ఇంత చక్కగా చేస్తున్నారు, మేమెందుకు అందులో చేరొద్దు అని చెప్పేసి వన్ ఇయర్ బ్యాక్ మేము అందులో జాయిన్ కావడం జరిగింది. ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగాయి, కానీ మాకు వీలు కాక రాలేదు. ఈరోజు ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను. మమ్మల్ని మేమే మర్చిపోతున్నాం. వనభోజనాల కార్యక్రమం అంటేనే మన ఒక ప్రకృతి కూడా అది చాలా అనాదిగా వస్తున్న ఆచారము. ఆ వనభోజన కార్యక్రమం అనేది ఈ తోటలో, మామిడి తోటలో ఈరోజు పెట్టడం జరిగింది. భోజనాల కానుండి చిన్న మేమందరము భోజనం చేసిన తర్వాత చిన్న పిల్లలలాగా ఆడుకొని మా ఇల్లు పిల్లలు మేమే మర్చిపోయాం. మనము ప్రతి మహిళ ఇంట్లో ఎన్నో ఒత్తిడులతోటి సతమవుతూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక సంవత్సరంకు జరిగిపోయే ఆనందం, సంతోషం అనేది లభించింది అనిపిస్తుంది. అందరూ కూడా ఇంకా ఈ గోమాత పరిషత్లో జాయిన్ కావాలని నా యొక్క కోరిక. జై.
జై గోమాత. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మేము గోమాత సేవా సమితి ఆధ్వర్యంలో రాగి కవితక్క గారు శ్రావణ మాసంలో వనభోజనాలకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకొని అందరినీ అడిగితే అందరూ ఓకే అన్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళు వెళ్తారంట. నేను ఒక సంవత్సరం ఇందులో జాయిన్ అయినా ఇప్పుడు నాకు అవకాశం దక్కింది. నేను ఇక్కడికి వనభోజనాలకు వచ్చిన. ఇక్కడ అందరూ బాగా అందరూ కలిసికట్టుగా ఒక దగ్గరే వంటలు చేసుకొని తినడము, వడ్డించుకోవడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. మన ఇళ్ళలో అయితే మనమే వంటలు చేసుకుంటాం, అదే ఒక సంతోషం కంటే ఇలా అందరం కలిసి చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి అనిపిస్తుంది. అలాగే వనభోజనాలకు అనేది వనదేవతకు ఒక మనము ఒక నమస్కరించి ఆమెను పూజించి మనము ఆమె పేరుతోటి మనము వనభోజనాలకు అనేది చేసుకోవడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. వనంలో చేసుకోవడం అంటే వనదేవతకు మనం ఒక కృతజ్ఞత తెలుపుకుంటూ మనము ఈ వనభోజనాలను పెద్దలు ఆచరించారు. దాన్ని ఇప్పుడు మనం కూడా ఆచరిస్తూ వస్తున్నాం. అలాగే అక్క కూడా చాలా సంతోషంగా అనిపించింది. అక్కకు ముందుగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. కృతజ్ఞతలు అక్క. అందరికీ అవకాశం ఇచ్చి అందరినీ ఇలా పాల్గొనేటందుకు కుల మత భేదాలు లేకుండా అవకాశం ఇచ్చి అందరూ రండి అని పిలుపునిచ్చినందుకు అక్కకు ధన్యవాదాలు.
అంటే ఈ గోమాత భజన బృందం అని ముందు స్టార్ట్ అయింది. తర్వాత ఇప్పుడు గోజ గోమాత సేవా పరిషత్ అని మొన్ననే మనది రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయింది గ్రూపు. మేమందరం కూడా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు వంటలకు రా రమ్మని గ్రూప్లో మెసేజ్ పెట్టగానే అందరూ వచ్చారు. ఇది ముఖ్యంగా ఇందులో నచ్చింది ఏంటంటే కుల మతాలకు అతీతంగా ఇది గ్రూప్ మంచిగా ఫామ్ చేశారు. ప్ర ప్రతి ఒక్క కులస్తులు అందరూ వచ్చి ఇందులో బాగా పంచుకు భాగస్వాములయ్యి అందరూ మంచిగా ప్రతి ఒక్కటి చేసుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్క పండగను ముందస్తుగా మేము చేసుకుంటాము. ఉగాది కానీ దీ దీవాళి కానీ ప్రతి ఒక్కటి ఏ పండగ అయినా కూడా మాకు అంత చాలా సంతోషంగా ఉన్నది.
నాలుగు సంవత్సరాలు ఈ కమిటీలో ఉండబట్టి ప్రతి ప్రోగ్రాము అత్యద్భుతంగా నిర్వహిస్తుంది. ఇవాళ అక్క నేను ఎంత శ్రమించిందో ఇవాళ అంత అద్భుతమైన ప్రోగ్రాం చేసింది. పోయిన సంవత్సరానికన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా చేసింది. బాల్యంలోనే ఆడిన ఆటలన్నీ ఆడించింది మమ్మల్ని అక్క. ఖోఖో ఆడించింది, కబడ్డీ ఆడించింది, దస్తి, మేక మేకపులి, పిల్లల ఆట ఇవన్నీ ఆడించింది. బాల్యంలోకి పోయినా మేము ఒకటేసారి అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తుంది, భక్తి కార్యక్రమాలు చేస్తుంది, ఆధ్యాత్మిక మేక మేకపులి, పిల్లల ఆట ఇవన్నీ ఆడించింది. బాల్యంలోకి పోయినా మేము ఒకటేసారి అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తుంది, భక్తి కార్యక్రమాలు చేస్తుంది, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తుంది, మంచి ఎంజాయ్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంది అక్క. మా అందరికీ స్ఫూర్తి, మాకు లీడర్ అంటే అక్కనే. ఏ ప్రోగ్రామ్ చేసినా అందరము అక్క చెప్పగానే వస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము. అక్కకు మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని సంతోష పెట్టాలని అక్క మా అందరి కోసం శ్రమ పడుతుంది. మంచి ప్రోగ్రాంలు నిర్వహిస్తున్న అందరి తరపున ధన్యవాదాలు. ఇవాళనైతే మేము ఈ ప్రకృతిలో అన్నం తినడము, అక్క అందరికీ భోజనాలు పెట్టించింది. అన్నదాత సుఖీభవ సుఖీభవ.
వెనకట చిన్నప్పుడు వనభోజనాలకు పోయినప్పుడు అందరూ పోతుంటే ఎంతో సంతోషంగా పోయేది. అప్పుడు చిన్న చిన్న పిల్లలం కాబట్టి ఎంత మంచిగా ఎంజాయ్ చేసేదో, గుట్టలు చెట్లు అవి అని చెప్పని అప్పుడు ఆడుతూ పాడుతూ మంచిగా పోయి చేసుకునేది. ఈసారి ఇప్పుడు కూడా అదే అనుభూతి వచ్చింది. ఎందుకంటే తట్టలల్లో కూరగాయలు, వంట సరుకులు, బియ్యము, పొయ్యిలు, కట్టెల పొయ్యి అని అన్నది అందరూ మర్చిపోయిండ్రు. అసలు ఎవరికి కూడా గుర్తులేదు కట్టెల పొయ్యి అని అంటే. అది అది పెట్టి దాని మీద వంటలు చేసుకొని తింటే ఎంత చాలా బాగుందో, అంత చాలా బాగుంది. అందరం వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశాము. మరియు అందరూ వచ్చినందుకు వారికి చాలా చాలా ధన్యవాదాలు. జై.
శ్రావణమాసం సందర్భంగా మేము మహిళలమందరం కలిసి మామిడి తోటలకు హుస్నాబాద్ పట్టణంలోని వాసవి క్లాస్ షోరూమ్ వాసవి శివ మౌనిక దంపతుల మామిడి తోటలకు వాళ్ళ అనుమతి తీసుకొని మామిడి తోటలకు వనభోజనాలకు రావడం జరిగింది. ఈ వనభోజనాలు చేసుకోవడానికి మామిడి తో మామిడి తోట మాకు వాడుకోవడానికి అనుమతి ఇచ్చిన వాసవి శివ మౌనిక దంపతులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరంకు కూడా మేము వనభోజనాల కంటే చెట్లల్లోకి వచ్చి కట్టెల పొయ్యి మీద వండుకొని తినడమే ఆచారంగా భావించుకుంటూ ముందు భావి తరాలకు కూడా మన ఆచారం తెలియజేయాలన్న ఉద్దేశం కొద్దీ సంస్కృతి సాంప్రదాయాన్ని ముందు తరాలకు తెలియజేయాలని మేము ప్రతి కార్యక్రమం ఇలాగే చేసుకోవడం జరుగుతుంది. ఏ ఈ గోమాత సేవా సమితి అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు కులమతాలకు అతీతంగా ఉండాలనేది మా నానుడి. ఎందుకంటే ఇప్పటి పిల్లలకి ట్రెండ్ మొత్తం మారిపోయింది కదా, వెనకటి నుంచి వచ్చే పద్ధతులు సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. కాబట్టి మా వంతు మా మేము చేసే సహాయం మా వల్ల కొంతమంది అయినా మారుతారేమో, మేము సమాజానికి ఏదన్నా అందిస్తాము అన్న ఆలోచన కొద్దీ మేము కూడా సంస్కృతి సాంప్రదాయాల కోసం ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమాలు ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించినా, ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా, సేవా కార్యక్రమాలైనా, పూజా కార్యక్రమాలైనా, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా గోమాత సభ్యులందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటూ సహాయ సహకారాలు ఇస్తూ, అలాగే వాళ్ళు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ కూడా ముందు ముందుకు నడిపించుకుంటూ ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలైంది. మొన్ననే మాది తెలంగాణ సేవా సమితి కూడా రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. కావున ఇప్పటి వరకు గోమాత సేవా సమితిలో వంద మంది సభ్యులు అయినారు. గోమాత సేవా సమితిలో చేరడానికి ఎలాంటి రుసుము లేదు. మీరేం లేదు, ఖాళీగా ఫోన్ నెంబర్ ఇచ్చి గ్రూప్లో జాయిన్ అవ్వడమే. కాబట్టి ఇంకెవరైనా చేరదలుచుకుంటే కూడా గోమాత సేవా సమితిలో చేరగలరని అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మనము వెనకటి నుంచి వచ్చే సంస్కృతి సాంప్రదాయం మర్చిపోకుండా ముందు భావి తరాలకు తెలియజేయాలని, నేను ఒక్కదాన్ని చేస్తే కాదు, నా వెనుక మీరందరుండి చేస్తేనే అవుతుంది. కాబట్టి మీరందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.